నీ మిత్రుడెవరో చెప్పు, నువ్వేంటో చెబుతాను అంటారు పెద్దలు. స్నేహం మన వ్యక్తిత్వానికి అద్దం. మన జీవితాన్ని మారుస్తుంది స్నేహితుడి స్వభావమే. అలాంటిది ఒక గొప్ప స్నేహం శ్రీకృష్ణ కుచేలులది. బాల్యంలో సాందీపుని ఆశ్రమంలో కలిసిన వీరిద్దరూ విద్యను పంచుకున్నారు, అన్నం పంచుకున్నారు, ప్రేమను పంచుకున్నారు. ఒకరు జగన్నాథుడు, మరొకరు సామాన్య బ్రాహ్మణుడు. కానీ బంధం స్వచ్ఛమైన మైత్రి. కాలం మారింది. శ్రీకృష్ణుడు ద్వారకాధిపతి అయ్యాడు. కుచేలుడు పేదరికంలో బహుసంతానంతో భార్యతో కలిసి భగవద్భక్తిగా జీవిస్తున్నాడు. ఒకరోజు భార్య కోరింది, నీ మిత్రుడు శ్రీకృష్ణుడు, ఒక్కసారి వెళ్ళి మన బాధ చెప్పు అని. భార్య మాట కాదనలేకే కాదు, కృష్ణుణ్ణి ఇంకోసారి చూసుకోవచ్చు అన్న ఆశతో బయలుదేరాడు సుదాముడు. ఇల్లంతా వెతికి కొద్దిగా అటుకులు దొరికాయి. కుచేలుడు తన మిత్రుని కోసం ఆ మూట తీసుకుని బయలుదేరాడు. ద్వారక వచ్చిన సుదాముడు అభిజాత రాజప్రసాదాల మధ్య తలదించుకున్నాడు. కానీ కృష్ణుడు తానే పరిగెత్తుకు వచ్చి, ఓయి సుదామ అంటూ ఆప్యాయంగా ఆలింగనం చేసుకున్నాడు. ఆ భగవంతుడు తన మిత్రుని పాదాలను రుక్మిణి సమేతంగా కడిగాడు. ఆ నీటిని శిరస్సున వేసుకున్నాడు. అతిథి దేవోభవ అన్న మాటకు అర్థం చెప్పాడు. నాకేమైనా తీసుకొచ్చావా అన్న కృష్ణుడు కుచేలుడి చేతిలో అటుకుల మూట చూసి ఆనందంతో ఒక గుప్పెడు తీసి తిన్నాడు. ఆ రోజు అంతా చిన్ననాటి జ్ఞాపకాలతో పరవశించిపోయారు ఇద్దరు మిత్రులు. భార్య అడగమన్న విషయం అడగకుండానే వెనుతిరిగాడు సుదాముడు. కుచేలుడు తిరిగి వెళ్లేలోపే తన పేద ఇంటి స్థానంలోకి రత్నమయ రాజప్రస్థానం నిలబడి ఉంది. ఆశించలేదు, అడగనూ లేదు. కానీ స్నేహంలో అడిగితేనే ఇవ్వాల్సిన పని లేదు, అవసరం తెలుసుకుని కూడా ఇవ్వచ్చు అని చాటి చెప్పారు శ్రీకృష్ణుడు. ఇదే కదా నిజమైన స్నేహం. ఈ ప్రపంచ స్నేహితుల దినోత్సవం రోజు ఈ కథను మన పిల్లలకు చెప్పండి. నిజమైన స్నేహానికి అర్థం తెలుస్తుంది. జై శ్రీకృష్ణ.